హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా మర్రిపాడు గ్రామం నుంచి Prasanna Kumar Reddy గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా మర్రిపాడు గ్రామం నుంచి Prasanna Kumar Reddy గారు పంపించారు. వీళ్ళది R K Farms అండి. అంటే వీళ్ళ ఫామ్ పేరు వచ్చేసి R K Farms అని చెప్తున్నారు. Prasanna Kumar Reddy గారు ఇంతకుముందు మనకి పంపించారండి వీడియోలు. అందులో ఎక్కువగా పిల్లలు పెడుతుంటారు వీళ్ళు. మంచి భీమవరం జాతి క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి. రిచ్ వాటం పుంజు కాకినెమలి బ్రీడ్ అండి ఇది. ఫాదర్ బ్రీడ్ వచ్చేసి కాకినెమలి. అలాగే భీమవరం జాతి మెట్టవాటం పెట్టలండి. రసంగి పెట్టలు, కాకి పెట్టలు, పచ్చకాకి పెట్టలు, కాకినెమలేమో బ్రీడర్ అండి. వీటికి సంబంధించిన పిల్లలైతే మళ్ళీ మీకు అమ్మకానికి తీసుకొచ్చారు. ఇవి మొత్తం ముప్పై నాలుగు పిల్లలండి. మొత్తం పిల్లలు వచ్చేసి ముప్పై నాలుగు పిల్లలు. ఇందులో నలభై ఐదు రోజులు వయసు గల పిల్లలేమో ఇరవై పిల్లలు ఉన్నాయండి. ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు వచ్చేసి ట్వంటీ సిక్స్ అండి. ఇక అరవై ఐదు రోజుల వయసు గల పిల్లలేమో పద్నాలుగు పిల్లలు అండి. సిక్స్టీ ఫైవ్ డేస్ యొక్క అంటే డేస్ వచ్చేసి పద్నాలుగు పిల్లలు, ఫోర్టీన్ సిక్స్గా ఉన్నాయని చెప్తున్నారండి. నలభై ఐదు రోజులేమో ఇరవై పిల్లలు, అరవై ఐదు రోజులేమో పద్నాలుగు పిల్లలండి. ఇవి మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పిల్లలు చెప్తున్నారు. వ్యాక్సినేషన్ కూడా చేసామని చెప్తున్నారండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది చెప్తున్నారు. అంటే మీరు వీడియోలో మీకు బ్రీడర్స్ కూడా పెట్టామండి, చూసుకోవచ్చు మీరు వీడియోలో. అలాగే ఇంతకుముందు కూడా పెట్టినారు, ఏమంటే సేల్ అయిపోయినాయండి. అవుట్పుట్ కూడా బాగానే వచ్చిందని చెప్తున్నారు. ఇక వీటి యొక్క బ్రీడర్స్ వచ్చేసరికి నేను కాకినెమలి, కాకులు పెట్టలైతే కాకులు, పచ్చకా పచ్చకాకులు, అలాగే రసంగులు అని చెప్పాను కదా. వీటికి సంబంధించినటువంటి నలభై ఐదు రోజుల పిల్లల వయసు, నలభై ఐదు రోజుల వయసు గల పిల్లలైతే ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారండి. నలభై ఐదు రోజుల వయసు, ఫార్టీ ఫైవ్ డేస్ సిక్స్ అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు ఒక్కొక్క పిల్ల ధర అనేది. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి. ఇక అరవై ఐదు రోజుల వయసు గల పిల్లలు అయితే వెయ్యి రూపాయలు చెప్తున్నారండి. ఇది ఒక్కొక్క పిల్ల ధర. అరవై ఐదు రోజుల వయసు గల పిల్లలు ఒక్కొక్క పిల్ల వెయ్యి రూపాయలు చెప్తున్నారండి. థౌజండ్ రూపీస్ చెప్తున్నారు సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్ అండి. ఇక బల్క్గా తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అంటే మొత్తం కలిపి ముప్పై నాలుగు పిల్లలు ఉన్నాయి కదా, ఆ ముప్పై నాలుగు పిల్లలు ఒకళ్ళే తీసుకుంటే కనుక, లేదు ఒక ఇరవై పిల్లల బ్యాచ్ ఒకళ్ళు తీసుకున్నా, ఒక పద్నాలుగు పిల్లల బ్యాచ్ ఒకటి తీసుకున్నా కూడా మొత్తం పిల్లలు తీసుకుంటే కనుక కొద్దిగా బల్క్గా తీసుకుంటే ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ చేయాలంటే మనకి బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. అంటే ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా, అంటే ఈ నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, మర్రిపాడు గ్రామం అలా చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తాను. ఎందుకంటే మనం నేరుగా వెళ్తే ఆ క్వాలిటీని చెక్ చేసుకొని మనం ఆ ధర ఆ ధర వాల్యూ ఉందా లేదా చెక్ చేసుకుని తీసుకోవచ్చండి. కాబట్టి మీరు లైవ్లో వెళ్ళటము మంచిదనేది నా ఉద్దేశం కూడా. నేనైతే ఆయన నెంబర్ని డిస్ప్లేలో ఇస్తానండి, అంటే వీడియో డిస్ప్లేలో ఇస్తాను. కాబట్టి మీరు వీడియోని చూసి పూర్తిగా అన్ని విషయాలు తెలుసుకొని ఆయనతో వీలైతే ఒకవేళ వాట్సాప్ కాల్ అంటే వీడియో కాల్ చేస్తే కనుక మీకు చూపిస్తారండి. వీడియో కాల్లో మీకు పిల్లల్ని చూపిస్తారంటే కుదరని పక్షంలో, అంటే మీరు వెళ్ళలేనుకోండి, వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో మీకు పిల్లల్ని చూపించే అవకాశం ఉండొచ్చు. మీరు ఆ పిల్లల్ని చూసుకొని ధర మాడుకొని, బల్క్గా తీసుకుంటే ఎక్కువ డిస్కౌంట్ చేస్తూ ఉన్నారు కాబట్టి మీరు ధర మాడుకొని మొత్తం పిల్లల్ని కూడా తీసుకోవచ్చండి. క్వాలిటీలు అయితే ఇంతకుముందు కూడా ఇంతకుముందు అమ్మిన పిల్లలు కూడా బాగానే ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూడండి. లేదంటే మాత్రం ఆయన నెంబర్ నేను డిస్ప్లే ఇస్తాను కాబట్టి మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.